మేష రాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు తోటివారితోని కొంత ఇబ్బంది కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకు కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం కూడా ఉన్నది. జాగ్రత్తలు పాటిస్తూ ప్రశాంతంగా ఓపికతోని ఉండడం వలన మీకు మరింత మేలు జరుగుతూ ఉంటుంది. ఆర్థిక పరంగా కొన్ని విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము లభిస్తూ ఉంటుంది. విద్యార్థులకు ఈరోజు కొంత ఉత్సాహం పెరిగి విద్య పట్ల శ్రద్ధను చూపిస్తారు. మేషరాశి వారు ఈరోజు శివుణ్ణి ఆరాధించడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు. వృషభ రాశి. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. తోటివారి సహకారం ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా లభిస్తూ ఉంటుంది. ధనపరంగా కొంత అనుకూలత కూడా ఏర్పడవచ్చును. ఉద్యోగం లోపట మీకు కొంత అనుకూలంగా ఉంటుంది. శుభ కార్యక్రమాలకు సంబంధించిన ప్రస్తావన మీ ముందుకు వస్తాయి. నిరుద్యోగులకు ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. వృషభ రాశి వారు ఈరోజు శివ అష్టోత్తర నామాలు చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. mithuna rashi. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా ఉన్నాయి. ఫలితాలు కొంత అనుకూలించవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. ఆర్థిక పరంగా కొంత కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా లభిస్తూ ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలు యథావిధిగా ఉంటాయి. మిథున రాశి వారు ఈరోజు శివునికి నువ్వులు బియ్యము కలిపి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.